Welcome to CTV news. నా పేరు సుమలత. పాయకరావుపేట నియోజకవర్గ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా నెలకొన్న ఆసక్తి, విశ్లేషకులకు సైతం అంతు చిక్కని ఓటరు నాడి. గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు, ఇరు పార్టీల కేడర్లోనూ నెలకొన్న ఉత్కంఠ.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. పోటీల్లో ఎంతమంది అభ్యర్థులు ఉన్నప్పటికీ ప్రధానమైన పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీల మధ్యనే ఉందనటంలో ఏమాత్రం సందేహం లేదు. వైసీపీ తరఫున ప్రస్తుత రాజం ఎమ్మెల్యే కంబాల జోగులు పోటీ చేస్తుండగా, టీడీపీ తరఫున మాజీ ఎమ్మెల్యే జి వంగలపూడి అనిత పోటీ పడుతున్నారు. గత ఎన్నికల కన్నా ఈ ఎన్నికల్లో ఓటరు నాడిని పసిగట్టడం కష్టంగా మారింది. మేధావులు, విశ్లేషకులు సైతం ఒక అంచనాకు రాలేకపోవటం విశేషం. ప్రధాన పోటీదారులైన కంబాల జోగులు, వంగలపూడి అనిత గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలుపు తమదేనంటూ పార్టీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. ఓటింగ్ జరిగిన తీరును పరిశీలిస్తే నియోజకవర్గంలో సైలెంట్ ఓటింగ్ ఎక్కువగా జరిగింది. కుంభనంగా సాగిన ఈ ఓటింగ్ ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుందనేది ఊహించటం కష్టంగా మారింది. మంగళవారం జరిగే ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో తమ తమ పార్టీల అభ్యర్థుల గెలుపు పట్ల అభిమానుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.